Rowdyism and gangs maintenance అనేది నెల్లూరు డిస్ట్రిక్ట్లో టాలరేట్ చేయటం జరగదు. మనం గ్యాంగ్ ఫైల్స్ మెయింటైన్ చేస్తున్నాము. As of now twenty P D Acts మనం ఓపెన్ చేశాము. అండ్ ఎటువంటి గ్యాంగ్స్ మెయింటైన్ చేసే వాళ్ళైనా కానీ వాళ్ళు జిల్లాలో ఉండరు, ఉంటే జైల్లో ఉంటారు. This me message is being చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఎవరిని కూడా స్పేర్ చేయటం ఉండదు. క్రిమినల్స్ అన్నాక వాళ్ళకి caste, creed, religion and party affiliation ఉండదు. Any criminal, they have to go inside. So this is a message from Nellore district police. ఇది అందరికీ చెప్పడం జరుగుతుంది. మనం ఫ్యామిలీతో కూడా కలవటం జరిగింది అండ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుండి కూడా ఫ్యామిలీకి అన్ని రకాలుగా సపోర్ట్ ఉంటుంది. So the deceased Penchalaiah, he was working with us uh, very closely on uh, uh, spreading awareness against uh, drugs also. So uh, we will definitely take care and provide all security to the family. And uh, anybody who has any information, uh, any ఎటువంటి చెడుదైనా, not just drugs, any other criminal activity అది మీ లొకేషన్లో జరుగుతుందన్నది మీకు మా నంబర్స్ ఉన్నాయి. నా నంబర్ కూడా మీ అందరి దగ్గర ఉంది, nine double four zero seven nine six three double zero. Anyone can call. మీ అందరికీ కూడా చాలామంది తెలుసు, మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు, కాల్ చేస్తారు. నేను వెంటనే లిఫ్ట్ చేయకపోయినా కానీ I'm able I'm trying to respond later. So any information that you have, please give it to us. మేము fight against any any criminal activity, crime against women, drugs, anything మనం చాలా స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్మెంట్ చేయాలనుకుంటున్నాము. సో అందులో మీ అందరి కోఆపరేషన్ కావాల్సి ఉంటుంది. సో అదే ప్రజలందరికీ అండ్ మీడియా మిత్రులందరికీ మా అభ్యర్థన. ప్రజల్ని మోసం చేసి వాళ్ళు సేవ్ చేసుకున్న మనీ తీసుకొని వాళ్ళని ఆల్మోస్ట్ కొంతమంది సూసైడ్ లెవెల్కి వెళ్ళిపోయింది. అట్లాంటి మోసాలు ఏవైనా జరుగుతున్నాయంటే ఇంపో ఇమీడియట్గా మా నోటీస్కి తీసుకురండి. అండ్ ఇప్పటిదాకా ఎవరైనా భయపడి కూడా కేసెస్ రిజిస్టర్ చేయలేకపోతే మీరు తీసుకొని రండి, మేము ఇప్పుడు రిజిస్టర్ చేయించి మళ్ళీ will take more action. But ఇంపార్టెంట్గా it's about safety and security of the people of Nellore. మేము మనం అన్ని రకాలుగా ప్రజలకి సేవ చేయాలనుకుంటున్నాము అండ్ అదే రకంగా మన పోలీసింగ్ కూడా ఉంటుంది. Thanks అండి.